అదోని పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్పీ పట్టణ అధ్యక్షులు వాల్మీకి దేహసింహం నాగేంద్రలు మాట్లాడుతూ కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి నిన్న ఆరేకల్ గ్రామంలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ నాలుక కోసి పాతి పెడతామని మాట్లాడడం జరిగింది. ముందుగా సాయి ప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని అన్నారు. అదోని బీహార్ కాదు, యూపీ అంతకంటే కాదు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తస్మా జాగ్రత్త అని హెచ్చరిస్తున్నామన్నారు. కార్యక్రమంలో రవినారాయణ, గోవింద్, ఇక్బాల్, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే మీద అభాండాలు వేస్తూ చాలా భాషను తన భాషను చాలా వల్గర్ లాంగ్వేజ్గా మాట్లాడుతూ వస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే కూడా సమస్యలు ఉంటే కూడా సున్నితంగా మాట్లాడి కానీ నిన్న ఆరోగ్యంలో కూడా నాలుగు కోస్తాను, అది కోస్తాను, ఇది కోస్తాను అనడము ఆయన వికెట్గా వదిలేస్తాను. ఇటువంటి మాటలు మాట్లాడితే మేము కూడా మా భాషను మా మార్చుకోవాల్సి వస్తుంది. దయచేసి ఇక్కడ ఇక్కడ నుంచి ఈ భాష మాట కూడా సున్నితంగా మాట్లాడాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా నిన్న జరిగినటువంటి పరిణామాలు మనమందరం చూసినాం ఛానల్లో. కుటుంబ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి అనే వ్యక్తి ఎమ్మెల్యే మీద వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది. ఇసుక బియ్యము మాఫియా అంటాడు, స్మగ్లింగ్ అంటాడు, భూ కబ్జాలు అంటాడు. నువ్వు వలస వచ్చినావు ఆదోనికి, ఆదోని విషయాలు ఏం తెలియదు. పక్కలు ఎవరైనా రాస్తే దాన్ని పట్టుకొని చెప్తా ఉన్నావు, మాట్లాడుతూ ఉన్నావు. పూర్తిగా ఒకసారి భాషా విధానాన్ని మార్చుకొని మాట్లాడితే బాగుంటుంది. సాయి ప్రసాద్ రెడ్డి గారి గురించి నీకు ఏమి తెలియదు, ఒక ఒక రవంత కూడా తెలియదు. ఆయన మహానేత, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. నీవు మోదీ ఉన్నాడు, పాతేస్తా పోసేస్తా అంటే ఇలా జనసే జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు మీరు అందరూ కలిసి ఏకమైనా, బీజేపీ వాళ్ళంతా ఏకమై వచ్చినా ఈడ ఉండేది ఎవడో తెలుసా మీకు? జగనన్న సైన్యం, సాయన్న సైన్యం. అనుకుంటే మేము అనుకుంటే నువ్వు రోడ్లో తిరగలేవు ఆదంలో. ఏమో ఏదో కుటుంబ అభ్యర్థి అని, ఏదో వాల్మీకి అభ్యర్థి అని, వాల్మీకి సంబంధించిన వ్యక్తి అని ఇప్పటి వరకు నేను గౌరవిస్తున్నావు. నీవు ఇలాగే మాట్లాడకంటే పోతేవనుకో, నిన్నంతా నిలబెడితే ఒక యాభై కేజీలు కూడా కన్ను ఉండదు నీకు. ఏమి చాలా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో. ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తప్పున్నాయా? నీవు డెంటలిస్ట్ అని నీ డెంటల్ పార్థ డెంటల్ అని పెట్టినావు కాబట్టి ప్రతి ఊర్లో నువ్వు ఎక్కడెక్కడైతే నీ ఆఫీసులు ఓపెన్ చేసినావో, హాస్పిటల్ ఓపెన్ చేసినావో, ప్రతి క్లినిక్ దగ్గర నువ్వు పెట్టిన దగ్గర ప్రతి ఒక్క అమ్మాయిని నువ్వు చెరచి లొంగ తీసుకొని పొట్టకూటు కోసం వచ్చిన ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాడుకోవడం నిజం కాదా? ఎంతమంది నీకు పెళ్ళాలు? సరే, మన ఆదోన్లో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినావు, మరి నీ కుటుంబం ఎక్కడా? నీ భార్యను చూపించాలి కదా. ఇప్పుడు తోలుకొని వచ్చి మన భార్య మీరు నింద వేస్తున్నారు, నాకు ఈమె భార్య అని చెప్పేసి తోలుకొని వచ్చి కూర్చోబెట్టి చూపించాలి కదా. ఒక ఉద్యోగం కోసం వచ్చిన అమ్మాయిని వాళ్ళ భర్త నీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే తన ఆమె భర్త వచ్చి మీతో గొడవ చేసి ఆ పాపను అక్కడే గొంతు కోస్తే నువ్వు జైలుకు పోలే? ఇవన్నీ అబద్ధాలా? వాస్తవాలైతే నువ్వు తీసుకుని రా, నీ పలానా నా భార్య ఉంది, ఈమె ఈమె ఒక్కటే నా భార్య అని చెప్పేసి నిరూపించేయి. అవన్నీ ఏమి లే. రావడము నేను పాతేస్తా, నేను వాళ్ళు మోదీ ఉన్నాడు నా వెనక నీ కథ చూస్తానంటావా? బట్టలు ఊడికిచ్చి నడి ఊర్లో నిన్ను ఉరుకులాడించకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కాదు ఏమనుకుంటున్నావు? తమాషాలు మాట్లాడుతున్నావా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతావా? నీవు ముందు నీకు మనీ ఉంటే మనుషులు ఉన్నారడా, లేకుంటే మనుషులు లే. సాయన్నకి అభిమానంతో ఉన్నారు ఇక్కడ. సాయన్న గురించి ఏం తెలియక తిక్క తిక్క మాటలు మాట్లాడితే అనుకో, నీకు ఎన్ని పార్టీలు ఉండో అన్ని పార్టీలు నిన్ను తరం తరం కొడతా చూడు. ఆదరణ జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో. నువ్వు కుటుంబ అభ్యర్థిగా వచ్చినావు, నీ ఓట్లు ఏమైనా దండుకో, ఓట్లు అడుక్కో పబ్లిక్లో. నువ్వే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు, నువ్వేం చేస్తావు? అవి చెప్పేది విడిచిపెట్టి నేలకు వస్తా పాతేస్తా, ఏంది నీ భాష? అటు ఇటు కానోళ్ళ ఉన్నావు నీ ముఖం చూస్తే కూడా జనాలు చూడలేకపోతున్నారు. ఆ మూతి పెట్టుకున్నావు, అటు ఇటు కానోడు ఉన్నట్లు ఉన్నావు. మా పార్టీలో వాళ్ళు నీ నీ టైం వాళ్ళు ఇడిస్తే వాళ్ళే తన్ని తరంతారు నేను. ఏమనుకుంటున్నావు నువ్వు? జాగ్రత్త మాట్లాడేది నేర్చుకో. ఆదోని గురించి అభివృద్ధి తె ఇంత కూడా తెలియదు నీకు. ఎన్నిసార్లు వివరించినాం, ఎక్కడన్నా ఓపెన్ రాని చూపిస్తాము. అవన్నీ ఏమిలే రావడం సాయిప్రసాద్ రెడ్డి గారు అది చేస్తున్నారు, సాయిప్రసాద్ రెడ్డి గారు విముక్తి కావాలా? ప్రజల ఓట్లు ప్రజలకు మంచి చేసినాడు కాబట్టి ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారిని ఆదోని ప్రజలందరూ కూడా ఆయన మూడు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇప్పుడు నాలుగోసారి. నీకు దమ్ము ధైర్యము నీ కుటుంబ పార్టీలన్నీ ఏకమై రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించమని మిమ్మల్ని చూస్తాం. ఇవన్నీ ఏమిలా అంటే ఆదోన్లోన కొత్త రకమైన ట్రెండ్ అంటే మోదీ గారి మీద ప్రజలకంతా ఒక గౌరవం ఉంది. వాళ్ళు ఈ దేశాని కోసం, వాళ్ళ పార్టీల కోసం, వాళ్ళ ఫ్యామిలీలు త్యాగం చేసినారు. నువ్వేం చేసినావు? ఊరూరికి బ్రాంచ్ పెట్టి కడపలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నావు, కేసులు పెట్టించుకొని కడపలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నావు. నీలాంటి వెధవలు చెప్తే మేము వినాలా ఇక్కడ ఆదోనిలో? ఎవరు ఎవరయ్యా నువ్వు? ఏంది భాష మాట్లాడేది? ఏమనుకుంటున్నావు నువ్వు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కన్నెర్రి చేస్తే ఆదోని రోడ్లో కూడా తిరగలేదు, ఖబర్దార్. ఏమనుకుంటున్నావు? తాషమాష అనుకుంటున్నావా నువ్వు? ఏదో పోని పోని అని ఏదో వాల్మీకులు ఉన్నారు అత్యధికంగా. ఆయన ఏమైనా మాట్లాడితే మిగతా వాల్మీకులు మనసు నచ్చుకుంటారని మేము ఇంత ఇన్ని రోజులు మాట్లాడడం లేదు. ఏం భాష ఇది? ఎలా అలాంటి భాష మాట్లాడతారా ఎవరైనా? జాగ్రత్తగా మాట్లాడు. నీవు ఏదైనా ఉంటే పబ్లిక్లో వెళ్ళి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు, నువ్వు నువ్వేం చేస్తావో చెప్పు ముందు. అవన్నీ విడిచిపెట్టి తిక్కి తిక్కి మాటలు మాట్లాడితేవే ఖబర్దార్ భర్త. నీవు కర్నూలులో కేయి తన్ని పంపించినట్టు నిన్ను ఆ దాంట్లో మరి కుక్కతనం తింటావు చూడు పబ్లిక్తో, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల చేతిలో. జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని మీడియా ముఖంగా నీకు తెలియజేస్తా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.